అజర్బైజాన్కు రాసి ప్రయాణించిన హెలికాప్టర్ దశాబ్దాల నాటి పాతదైన వార్తలు అక్కడ పరిస్థితి అద్దం పడుతున్నది. లక్షల లక్షల ఆంక్షల కారణంగా దాని మరమ్మతులకు అవసరమైన విడిభాగాలు లేవని, ఆధునిక తరానికి చెందిన వాటిని కొనుగోలు చేయలేకపోయినట్లు వచ్చిన వార్తలు నమ్మశక్యంగా లేవు. అసమర్థత, అవినీతి కారణంగా అక్కడి ఆర్థిక వ్యవస్థ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నది. వాటికి పరిష్కరించడంలో పాలకులు విఫలమయ్యారు. దానిపై తలెత్తుతున్న నిరసనలు అణిచివేస్తున్నారని అన్నారు. రైస్ పదవిలోకి వచ్చి వచ్చే నాటికి నలభై శాతం పైగా ఉన్న ద్రవ్యోల్బణం రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు శాతం దాటింది. అది తర్వాత క్రమంగా తగ్గుతున్నప్పటికీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఇరవై ఐదు శాతానికి పరిమితం అవుతుందని అంచనాలు వెలువడ్డాయి. అమెరికా బెదిరింపులు కారణంగా మన మిత్ర దేశంగా ఉన్నప్పటికీ ఇరాన్ నుంచి చమురు కొనుగోలు నిలిపివేశాము. అయితే చైనా భారీ ఎత్తున దిగుమతి చేసుకొని ఆదుకుంటున్నది. అంతర్జాతీయ రాజకీయాలు ఇబ్రాహిం రైసీ సామ్రాజ్య వ్యతిరేకతలో తిరుగులేని వైఖరి స్పష్టం కనిపిస్తుంది. ఇటీవల సంవత్సరాల్లో అమెరికా దాని కనుసన్నులో నడిచే ఇతర సామ్రాజ్యవాద నాటి అనుయాయులకు వ్యతిరేకంగా చైనా, రష్యాలతో సంబంధాలు మరింతగా పటిష్టపరుచుకున్నాడు. ఉక్రెయిన్పై సైనిక స్థావరాలు అవసరమైన డ్రోన్లు, ముంద మందడుగు మందు గుండుగా సామాన్లతో ఇతర మిలిటరీ పరికరాలను రష్యాకు సరఫరా చేస్తున్నాడు. ఏమైనా అంతరుద్యమంలో ఇరాన్ అనుకూల అయితే సాయుధులను అణచివేసేందుకు అమెరికా తరపున రంగంలో దిగిన సౌదీ అరేబియా సాగించిన దాడుల గురించి తెలిసిందే. భూమి తన చుట్టూ తాను తిరగట్లేదండి, పెట్రోల్ చుట్టూ తిరుగుతుంది. ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులు ప్రపంచవ్యాప్తంగా తన వ్యాపార లావాదేవీలకి వాడికి ఆయిల్ కావాలా, క్రూడ్ ఆయిల్ కావాలా. క్రూడ్ ఆయిల్ కావాలంటే అమెరికా ఖండంలో ఉన్నదే, రష్యాలో ఉన్నది. ఒక వంద సంవత్సరాలు అయితే అయిపోతుంది. భూగోళం మీద క్రూడ్ ఆయిల్ ఒక వంద సంవత్సరాల తర్వాత కథం కథ కామేష్ అయిపోతుంది. కానీ అమెరికాడు దాన్ని అట్టి పెట్టుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు. అరబ్బు దేశాలలోనూ యాభై ఏడు దేశాల్లో అరబ్బు దేశాల్లో పెట్రోల్ మొత్తం వాడు తెచ్చుకోవాలా, రష్యాలో ఉన్నది, ఉక్రెయిన్లో ఉన్నది, వాటిని దొబ్బాలా. వీడి ఎత్తుగడ, వీడి ఎత్తుగడల అంతర్భాగంగా ఈరోజు సౌదీ అరేబియాలో పేరుకు సౌదీ అరేబియాలో ఉంటుంది, కానీ అక్కడ మొత్తం అమెరికాల కంపెనీల ఆజమాయిస్తోటి ఈరోజు మొత్తం సౌదీ అరేబియా నడుస్తూనే ఉన్నది. అరబ్ దేశాల ఐకమత్యాన్ని చీల్చి చెండాడడానికి చీల్చి చెండాడడానికి అమెరికా భారతదేశంలో అల్లకొల్లను సృష్టించడానికి ఎట్లయితే పాకిస్తాన్ అడ్డు పెట్టుకుని నడుస్తుందో, యాభై ఏడు దేశాల ఇస్లామిక్ దేశాల్లో అక్కడ సున్నీలు ఉంటారు, ఎక్కడా? దుబాయ్లో, సౌదీ అరేబియాలో సున్నీలు ఉంటారు, షియాలేమో ఇరాన్లు ఉంటారు. షియాలకు సున్నీలకు ఘర్షణ, మాల మాదిగలకు ఘర్షణ, ఇక్కడ అగ్రవర్ణాలకు దళిత బిడ్డలకు ఘర్షణ. సేమింతే పుర్రెలు పుట్టిన బుద్ధి మతోన్మాదుల్లో. అది క్రైస్తవ మతమైనా హిందూ మతమైనా క్రైస్తవ మతమైనా అక్కడ మత సామరస్యంతో ఉండరు, ప్రజలు అన్నదమ్ములకు కలిసి ఉండరు, పేరుకు మాత్రం హల్లెలూయా అంటారు. మన తెలుగు రాష్ట్రంలో సిఎస్ఐలో మొత్తం మాలోళ్ళ డామినేషన్ ఉంటుంది, రోమన్ క్యాథలిక్ మాదిగోళ్ళ డామినేషన్ ఉంటుంది. కొద్దిగా రాయలసీమకు పోతే మొత్తం క్రైస్తవుల్లో రెడ్డిలది ఉంటుంది. ఆంధ్ర ప్రాంతానికి గుంటూరు గిట్ల పోతే లూథరన్స్ పరిసర ప్రాంతాల్లో చూస్తే అక్కడ కమ్మ వాళ్ళది ఉంటుంది. అంటే క్రైస్తవంలో ఎట్లయితే ఇక్కడ మనో ఉన్మాదం, తలకెక్కిన మన్మోదం, పై పైకి క్రైస్తవ్యం ఉంటుంది, కానీ లోపల మాత్రం మనో ఉన్మాదం, కులం, మతం, ప్రాంతీయ భాష, ఇట్లా రకరకాల పద్ధతులు ఉంటుంది. ఈరోజు ఇస్లామిక్ దేశాల్లో అరబ్బులలో కూడా షియాలు సున్నీలతోటి వేరు వేరుగా ఉంటే విభజించు పాలించడానికి అమెరికన్ సామ్రాజ్యవాదులు ఈరోజు అక్కడ పెట్టుకొని ఉంటే, ప్రపంచానికి అమెరికన్ సామ్రాజ్యవాదుల ముప్పును కనిపెట్టిన communist party China communist party ప్రపంచ గురుతర బాధ్యతతో తన పాత్ర పోషిస్తూ ఇరాన్ని, సౌదీ అరేబియాని ఒక వేదిక మీద తీసుకొచ్చి కలిపే ప్రయత్నంలోనే ఈరోజు పాలస్తీన్ మీద జరుగుతున్న దాడులు గుర్తుపెట్టుకోండి. అట్లా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల అంతర్భాగంగా దాన్ని కుట్రలు కుతంత్రాలతోని ఇట్లా అమెరికన్ సామ్రాజ్యవాదుల కుట్రల కుతంత్రాలతో అమెరికన్ సామ్రాజ్యవాద విష కౌగిల్లో ప్రపంచం మొత్తం కొట్టుకొని కొట్టుమిట్టాడుతుంది.